ఈరోజు 2003 డిఎస్సి ఉపాధ్యాయుల పాత పెన్షన్ విధాన సమితి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఇమ్మడి సంతోష్ కుమార్, వినోద్ గారు, నేను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గౌడ్ గారిని కలిసి, అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామన్నటువంటి Congress party manifesto committee chairman మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని కలిసి, తదుపరి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారితో పాటు ఢిల్లీ వెళ్ళి ఉన్నారు వారు. అయినా సరే వారి కార్యాలయంలో ఉన్నటువంటి వారి వ్యక్తిగత కార్యదర్శి వెంకటేష్ గారికి ఇచ్చి ఈ యొక్క అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. మేము వీరి ముగ్గురిని కలిసినప్పుడు కూడా కోరిన అంశం ఏంటంటే, 2003 డిఎస్సి ద్వారా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పాత పెన్షన్ వర్తింప చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి 57 మెమోను సత్వరమే అమలు చేయాలి. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు. 30 మే 2015 రోజు ఇందిరా పార్కు దగ్గర సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింప చేయాలని ఒకరోజు నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తిగా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా, మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఈ 5 ఏళ్ల కాలంలో లేదా అత్యంత త్వరలో ఈ 57 మెమో ఖచ్చితంగా అమలయ్యేటట్టు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా ఈ వీడియో ద్వారా 2003 డిఎస్సి ఉపాధ్యాయులందరికీ కూడా నేను వ్యక్తిగతమైనటువంటి భరోసా ఇస్తున్నాను. Thank you.